Welcome to JTV. Amadalavalasa నియోజకవర్గంలో వైసీపీ సమన్వయకర్త డాక్టర్ చింతాడ రవికుమార్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. జిల్లా ప్రజలు ఎంతో నమ్మకంతో కింజరాపు కుటుంబానికి అధికారం కట్టబెట్టినా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తీసుకున్న నిర్ణయాలు వారికి నిరాశ కలిగించాయని ఆయన విమర్శించారు. విమానయాన శాఖ ప్రతిష్టకు తీవ్రమైన దెబ్బ తగిలేలా వ్యవహరించారని రవికుమార్ అన్నారు. నవంబర్ 1 నుంచి పైలట్ల రెస్టు విధానం అమల్లోకి వస్తుందని తెలిసి కూడా ఇండిగో యాజమాన్యంతో సమీక్షా సమావేశం నిర్వహించకపోవడం మంత్రి శాఖపై ఉన్న అవగాహన లేమని స్పష్టం చేస్తోందని పేర్కొన్నారు.
ఇండిగో షేర్ 64% ఇండిగో షేర్ ఉంటే మిగతా 34% మిగతా విమానయాన రంగాలన్నీ కలిపి ఉన్నాయి. విమానయాన సంస్థలు అన్నీ కలిపి ఎయిర్ ఏషియా కానీ, లేకపోతే విస్తారా కానీ, లేకపోతే ఆ టాటా వాళ్ళు కానీ, లేకపోతే మన ఎయిర్ ఇండియా కానీ, ఇవన్నీ కలిపి 36% ఉంటే ఓన్లీ ఇండిగోనే 64% షేర్ ఉంది. వాళ్ళు ఎప్పుడైతే కొలాప్స్ అయిందో సివిల్ ఏవియేషన్ రంగం మొత్తం కొలాప్స్ అయింది. చూడండి, మరి మన టీడీపీ వాళ్ళు కొంతమంది అనొచ్చు, దీనిలో రామ్మోహన్ నాయుడు తప్పే ఉంది, ఆయన సపోర్టర్స్ కొంత అనొచ్చు, రామ్మోహన్ నాయుడు గారి పాత్ర ఏంటని చెప్పేసి. డీజీసీఏ రెగ్యులేషన్స్ ఎప్పుడు తీసుకొచ్చింది? జనవరి 2024. ఎప్పుడు ఇంప్లిమెంట్ చేశారు అవి? నవంబర్ 1, 2025. మరి ఈ మధ్యన అసలు పైలట్స్ని కానీ క్రూను కానీ రిక్రూట్ చేశారా లేదా అని వెరిఫై చేయాలా? వెరిఫై చేయకుండా నవంబర్ 1కి ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు? అది వెరిఫై చేయాలి. వాళ్ళతో ఒక రివ్యూ మీటింగ్ అయినా పెట్టారా? ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, 2 మంత్స్ బ్యాక్ ఇండిగో పైలట్ల సంఘం ఉంది. ఇండిగో ఏవియేషన్ తాలూకా పైలట్స్ అసోసియేషన్ వాళ్ళు వెళ్ళి మీరు ఇలాగ ఇంప్లిమెంట్ చేయమన్నారు, నవంబర్ 1 నుండి ఇంప్లిమెంట్ చేస్తున్నారని చెప్పి తెలుస్తుంది. ఇంప్లిమెంట్ చేస్తే పైలట్లు అనేది ఇండిగోకు సరిపోరు, 30 to 40% extra పైలట్లు ఉండాలి, కానీ ఒక్క పైలట్ను కూడా ఇండిగో సంస్థ రిక్రూట్ చేయలేదు అని చాలా క్లియర్గా ఈ పైలట్ల సంఘం అనేది వెళ్ళి సివిల్ ఏవియేషన్ మినిస్ట్రీ చెప్పడం జరిగింది. మరి దాని మీద రివ్యూ చేయాలా? ఈ జరుగుతున్నటువంటి సంక్షోభాన్ని యాంటిసిపేట్ చేయాలా? చేయకుండా వదిలేసరికి ఏమైంది? ఈరోజు లక్షల మంది, లక్షల మంది ప్రయాణికులు ఈరోజు ఎయిర్పోర్ట్లో ఈరోజు స్టిల్ డేట్లో వెయిట్ చేస్తూ ఆర్తనాదాలు పెడుతూ లాస్ట్కి మన దేశం తాలూకు ప్రతిష్టని పాతాళానికి తొక్కేసే పరిస్థితి తీసుకొచ్చాడు మన సివిల్ ఏవియేషన్ మినిస్టర్. ఇది నిజం కాదా? చూడండి, ఆయన్ని లాస్ట్కి ఎలా ఈ నేషనల్ మీడియా కానీ ఈ సోషల్ మీడియాలో కానీ ఎలా ట్రోల్ చేస్తున్నారండి. ఈయన రీల్స్ చేసుకోవడానికి మాత్రమే పనికొస్తాడు. ఈయన కనీసం ఒక ముందు చూపు లేనటువంటి వ్యక్తి. లాస్ట్కి అన్ని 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 నేషనల్ మీడియాలో కూడా is an incompetent minister అంటారు. అంటే ఏంటి? అసమర్థపు మంత్రి అని చెప్పేసి.